హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన ప్రాజెక్ట్ వచ్చేసి కొండపల్లిలో అండి. ఇప్పుడు మీరు చూస్తున్న మన ప్రాజెక్ట్ వచ్చేసేసి మీకు ఇబ్రహీంపట్నం నుంచి భద్రాచలం వెళ్ళే నేషనల్ హైవేని జస్ట్ 50 మీటర్ డిస్టెన్స్లో ఇళ్ళను ఆనుకుని మన ప్రాజెక్ట్ అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేషనల్ హైవేకి 50 మీటర్ల దూరంలోనే వాకబుల్ డిస్టెన్స్లో మన ప్రాజెక్ట్ అనేది ఉండటం జరుగుతుందండి కొండపల్లిలో. మన ప్రాజెక్ట్లో అన్నీ కూడా సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. Underground drainage, electricity, avenue plantation, children's play area కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రాజెక్ట్లో కూడా మీకు మన వాటర్ ప్లాంట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన ప్రాజెక్ట్ దగ్గర చూస్తున్నారు కదా, మన ప్రాజెక్ట్ ఆనుకుని అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ చాలా ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఏదైతే మీకు ఇబ్రహీంపట్నం నుంచి మన భద్రాచలం వెళ్ళే నేషనల్ హైవే ఉందో, హైవేకి జస్ట్ 50 మీటర్ల డిస్టెన్స్లోనే మన ప్రాజెక్ట్ ఉందండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తున్నాము. 100% వాస్తు, క్లియర్ డాక్యుమెంట్స్తో మన ప్రాజెక్ట్ ఉండటం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మన ప్రాజెక్ట్ ముందు అన్నీ కూడా అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. అలాగే మన ప్రాజెక్ట్లో వ్యూ కూడా చాలా బాగుంటుందండి. ప్రాజెక్ట్లో వ్యూ కూడా ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకుని ఉండొచ్చండి. 100% వాస్తు, క్లియర్ డాక్యుమెంట్స్తో ఉంది. అలాగే ఇప్పుడు రాజధానికి కూడా జస్ట్ మనం ఒక 10 మినిట్స్లో మన అమరావతిలోకి వెళ్ళొచ్చండి. రాబోయే ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా మన ప్రాజెక్ట్కి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంటుంది. అలాగే మన ప్రాజెక్ట్ సరౌండింగ్స్ అన్నీ కూడా ఫుల్ డెవలప్మెంట్స్తో ఉన్నాయి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుని రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఇవాళ ఇల్లు కట్టుకుని ఇవాళ గృహప్రవేశం చేసుకోవచ్చండి. అలా ఉంటుంది మన ప్రాజెక్ట్ వచ్చేసి. 100% వాస్తు, క్లియర్ డాక్యుమెంట్స్తో ఉంటుంది. సరౌండింగ్స్ అన్నీ కూడా ఫుల్ డెవలప్మెంట్స్తో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మన ప్రాజెక్ట్లో ఎంత బాగా డెవలప్మెంట్ అయిందో అన్నది మీకు తెలుస్తుంది.